బంగారు బంగారాలు నాకు దయ్యంతాలు నాకు దయ్యంతాలు మాయమ్మ అయ్యా నా ఏడు వారితో నేను ఆడుకోడానా నేను ఆడుకోడానా ఓయమ్మ అమ్మా రామచంద్ర మామారు కొడుకు ఆయన తల్లిగారు పేరమద కొడుకు మాట కూడా లేక బంగారు బంగ్లాలు చేయించిందట. ఈ బంగారు బంగ్లాలు పెట్టుకుని ఈ సిరుగు కోట మీద ఆడుకుంటాడమ్మా ఆడుకుంటాడమ్మా. ఏ సిరుగు కోట మీద ఆడుకుంటాడమ్మ ఆడుకుంటాడు బాబు. సిరుగుడు ఆడుకుంటున్నా ఆయన ఆధార మార్గమల్లా ఎవరు హతనారు ఎవరు హతనారా ఓయమ్మ. అబ్బబ్బబ్బా. ఆధార మార్గంలో నాయన అతంటే కోడల్లా కొత్త కోడల్లమ్మ ఒకటే కోడల్లా తోడు కోడల్లమ్మ బంగారు కడలు పట్టుకుని ఏనాడు రోజులకే మీరు పోతారు మీరు పోతారా అతంటే కోడల్లా కొత్త కోడల్లమ్మ నా తోడు కోడల్లమ్మ అరెరెరె. నా దేవాది రేవులకు మునుగోతున్నారు మునుగోతున్నారా కోడల్లా అయ్యయ్యయ్య, ఒకటి కోడలరా తోటి కోడల్లా తోటి కోడల్లా ఓయమ్మ. అబ్బబ్బా. ఏ నెలాది రేవులకే మునుగోతరమ్మ మునుగోతరమ్మ ఓయమ్మ.
వీళ్ళ వెలుగు వస్తున్నారట వచ్చే కోడలిద్దరూ కూడా ఏమంటున్నారా
ఆహా. ఆహా. ఏమంటారు
వలే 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 చెల్లి చంద్రకళ ఒలే ఏంటి మధ్యలో
ఓలే చెప్పేలప్ప ఓయ్
అమ్మవారు వస్తుంది మరి ఎక్కడికి వెళ్దాం ఏటే
కాపాడతలేదేటే ఈ మధ్యలో కాపాడతలేదేటే
అదేం పోయింది
ఓలే అతను అయిపోయింది అది వెళ్ళిపోయింది పాపం బాబా ఏ అతను ఎక్కువ అయిపోయింది బాబా
ఆ? ఏవే కాపాడతలేదే మాయముండ ఏవే
ఆ భూమి ఇజ్జులే దానికి
అక్కడ ఎక్కడికి తెగ తిప్పేస్తున్నారు ఎక్కడికి ఊరి మీద సరిపోతుంది మనకేమో
ఆ. ఇలా అయిపోయి మనిషి తెల్లగైపోయో
ఏ
బెంగట్టేసుకుని ఉన్నారు లాగేసింది మొత్తం మనిషి లాగేసాం ఆడేమో బెంగ సిగ్గు ఆడు బలిసిపోతున్నాడు
ఎవరి మీద ఆహా అయ్యయ్యో అయ్యో ఎక్కువైతే మూత ఒకలాగైతే ఇంకా అయ్యి కాదు ఇంకా.
అంతే.
ఆ.
ఆ?
నువ్వు లాగేద్దే
అలా పెట్టు బాబా ఒలే
ఆ.
పోయి
పిల్ల ఇలా రా నీకు చిన్న మాటలే ఒలే మనం మనం ఆడు ఇలా రావే ఒలే కాదు కొత్తగా పెళ్ళింది కదా అప్పేకే
ఉమ్. ఉమ్.
ఏయ్, అంటే తిండి పాపం ఇలా ఆయన అన్ని బాగా చేస్తాడు ఆ పరోటీల కంటే ఎక్కువ చపాతీలు ఎక్కువ తింటుంది ఇది ఒళ్ళు రాకుండా పండి తెస్తాడు ఇలా ఆయన ఆ తగ్గిద్దేమో అని దానికేమో యాతన ఎక్కువైపోయింది
తిండా ఏమో నీళ్ళుగా అడిగితేమో ఒళ్ళు రాకుండానా తగ్గు ఇది ఎంత తిన్నా ఇలాగ ఉంటుంది
బాబోలు తినేస్తుంది బాబా అది నువ్వు అసలు కాలుడదు దానికి ఆ హైదరాబాద్లో మొదలెట్టింది ఇక్కడ రాక నవ్వులుతుమే ఆ బఠానీలు మరమరాలు అయ్యి బాబా అంతే
ఏ? ఆహా. ఆహా. వదిలేస్తుందంట పొలమంటారే ఎదరికి వెనకాడేస్తుంది
ఆ, వచ్చేయండి అలాగే అలాగే అలాగే
పొలే కాదు అదే పెళ్లి కదా కొత్తగా అయింది కదా నేను అన్నా నీరుగా నేస్తుందేమో ఏం కాదా
ఆ, ఆ. ఏ అలాంటిది ఏం కాదు విశ్వాసం ఏమనుకున్నావా
ఈ విశేషాలు ఏమీ లేదు
అలా అసలు కాదు ఆహా
ఇంకేం లేదు పాపము యాతని అంటే కొ- బాగా చూసుకుంటాడు ఇలా ఆయన ఆ.
ఆహా బాగానే పెరిగినాయి బొక్కలు బొక్క ఇదేంటి నేనేమన్నానే బాబా బొక్కలు పెరుగుతుంది
ఏ, ఏంటి
నువ్వు పెట్టేలాగా అయిపోయావు రమ్మలాగా
ఎలా అయిపోయినాయి రంబలాగా పూర్వత మా చెల్లి కదా నేను రంబని ఆ, ఒరే అలా కాదు కానీ ఇదిగో చిన్న మాట చిన్న మాటే ఏటనుకుంటున్నావు ఇదిగో మా ఇంటి ముందు వాళ్ళు ఉన్నారు కదా
ఆ, ఏంటి ఏంటి ఆ, ఉన్నారా పోయిరా
ఉన్నారు మా ఏమన్నారు ఆవిడ సత్యవతి గారు
ఉన్నారా? ఏంటి మా సా ఘాటు కూడా చచ్చిపోతా ఇంటి కూడా చచ్చిపోతా ఆ, ఆ, పిల్ల పిల్ల
ఏ కాదు మా ఇంటి ముందు సత్యవతి గారు ఆ ఆవిడ అంటుంది పిల్ల పిల్ల ఇంకో నీ మేడంతా పోసుకుంది కదా మా ఆయన చూడు పెద్ద హారం చేయించాడు మీ ఆయన పెద్దదే పెద్ద హారం చేయించాడు ఏ మీ ఆయన చేస్తాడు అడుగుతుందిలే
ఆ, కదా ఆ, పెద్ద అంటే ఇలా ఉంటుందా ఆ, ఛే, అంటాడా
ఏమో యాభై కోట్ల దగ్గర చేయించాడట మరి ఆ ఏడు వారాలు అక్కడ ఆవిడ దగ్గర మరి మీ ఆయన చేస్తాడా అని అడుగుతుంది నేనేం అడుగుతా అంటే మా ఆయన్ని డైరెక్ట్గా అడిగితే బాగోదు కదా రెండు రోజులు అన్న పెడతా మానేశానండి అన్న పెడతా మానేశాను అప్పుడు అన్న పెడతా మానేస్తే అప్పుడు ఏమైంది అనుకున్నావు మూడో రోజు మొత్తం మీద అన్న పెడుతుంది అంటే ఏదో కావాలని వచ్చి అడిగాడులే
యాభై కాసులే ఏడు వారాలే మా దగ్గర ఆ, ఆ, ఆ. రెండు రోజులు ఇంకా ఈకైపోతాడు ఆ, ఏమైంది? మూడో రోజు అప్పుడు లైన్లోకి వచ్చేసాడు ఆ, ఏంటి ఇంత
నాకన్నా నేను నాకు ఎంత పొడి కావాలన్నాను
ఏంటిది
పొడుగు
నాకు ప్లీజ్
నాకు
నాకు తెలిసి ఇంత పొడుగంటే తెలుగులో చెప్పాలి ఇంత పొడుగంటే ఏంటిది?
నాకు ఎంత పొడి కావాలంటే మా ఆయనలే ఇంత పొడి కావాలంటే నీకు మనం చాలా దూరం వెళ్ళాలి రైల్వే స్టేషన్ లో తీసుకెళ్ళాడులే నీకు ఈ సరిపో రైల్వే పద్ధతితో చేస్తానంటున్నాడు నన్ను
ఆ, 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 ఆ. ఎందుకు
ఇది
రైల్వే బద్దలు గొడవ ఉండదు ఇంకా
ఏంటి వడ్డాను చేస్తానని
ఆహా బద్దలు అంటే
ఇనపబద్దా
బంగారాజు బోల్డ్ అయిపోతాను బదిలాడతాడంట
ఆహా.
ఇనపబద్దా రౌండ్ వేస్తుంది
ఓలే అలా కాదు కానీ ఇదిగో మా పక్క ఆవిడ ఉంది కదా ఆవిడి సుజాత గారు
ఆహా. ఆ, ఆ. ఈ పక్క ఆవిడ ఉంది ఆ, ఆవిడ సుజాత గారా ఇలా రామలత
ఆ? రామల దేవతల ఆవిడి బాగా ఎడచేసేపు ఆవిడి
ఆహా. మా ఇంటి పక్కన ఇంటి పక్కన ఆవిడ
ఏ, ఏమంటుంది ఆ, పిల్ల పిల్ల ఓయ్.
ఆవిడ అంటుంది పిల్ల పిల్ల ఒలే ఇదిగో మీ ఆయన్ని మాట అలకెత్తలేదు కదా మీ ఆయన్ని ఒకసారి మా ఇంటి పంపన్నదిలే
ఆ, ఆ, ఆ.
వే, ఊరుకో మీ ఆయన పంపుతావా
అలా ఆయన్ని అలా ఆయన మీ ఇంటికి ఎందుకే
ఇలా ఆయన పంపన్నదంట ఆవిడ.
కాదే నేను అన్నాను వాళ్ళ ఆయన మా పని.
అలా ఆయన మీ ఇంటికి ఎందుకు?